హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సోయా ఆకుకూరని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పెసరపప్పు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ముందుగా ఆకుకూరని లేతగా ఉన్నంత వరకు తీసుకుని, అలాగే పండిపోయిన ఏదన్నా పువ్వు వచ్చినా సరే వాటిని కూడా తీసేసేయండి. ముందుగా కడిగేసి తర్వాత ముక్కల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కడిగితే ఆకుకూరలో ఉన్న ప్రోటీన్స్ అనేవి పోతాయి అన్నమాట. కడిగేసి ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మరి అయితే ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయిని తీసుకుని అందులోనికి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తరిగి పెట్టుకున్న బంగాళదుంపలను వేసుకోవాలి. మనం ఏ ఆకుకూర కానీ ఏదైనా కూర వండినప్పుడు ఇలా కాంబినేషన్ యాడ్ చేసి చేసుకుంటే కూర రుచి అనేది బాగుంటుంది అనమాట. ఇదే కాదండి, ఏ కూర వండినా సరే కాంబినేషన్లో చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కొంచెం బంగాళదుంపలు మంచి రంగు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇదే ఆయిల్లోకి కొద్దిగా తాలింపులను వేసుకోవాలి. ఎండుమిరపకాయ, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్రను కూడా వేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనికి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఈ కూరకి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ ఆయిల్లో కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోనికి కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత రెండు పండు టమాటోలను తీసుకుని ఇందులోనికి వేయించుకోవాలి. వేసిన తర్వాత టమాటోలను మగ్గించుకోవాలి మంచిగా. ఈ విధంగా మగ్గిన తర్వాత గరిటెతోనికి ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. మగ్గిపోయిన తర్వాత ఇందులోనికి ఒక అరకప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. కొంచెం సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత వేసి ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ ఉన్నప్పుడు అడుగు పడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లోకి తరిగి పెట్టుకున్న సోయా ఆకును కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్న ఈ ఆకుకూరని మీరు ఎప్పుడన్నా తిన్నారా? అయితే నాకు కామెంట్ చేయండి. ఇది ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో కదండి. గుండె జబ్బులు రావు, అలాగే షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందంట. ఎవరికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే ఈ కూరని మీరు ఖచ్చితంగా తినండి. ఈ ఆకుకూరని చాలా మంచిది. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, ఒక టేబుల్ స్పూన్ నిండుగా కారాన్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడిని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పుని ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోండి. ఇందులోనికి ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆకుకూర వచ్చేసి రోగ నిరోధక శక్తిని పెంచుతుందంట. జీర్ణక్రియ సమస్యలున్నా దాన్ని మెరుగుపరుస్తుంది. ఇంత మంచి ఆరోగ్యకరమైన ఆకుకూరని ఎందుకు తినకూడదండి? ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా కాంబినేషన్ వేసుకుని ట్రై చేస్తే చాలా బాగుంటుంది. కూర అనేది మరింత టేస్ట్గా అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోనికి ఒక అర గ్లాస్ వరకు నీళ్ళను పోసుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చాలా సింపుల్, అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరైతే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.